ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to మన యూట్యూబ్ ఛానల్ village basha. అందరికీ అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము చాలా బాగున్నాం. ఇక్కడ కనిపిస్తున్న వెహికల్ వచ్చేసి ఇది Ashok Leyland అనమాట మనకి. సో డెంటింగ్ పెయింటింగ్ పర్వాలేదు, బాగానే ఉంది. సో ఇక్కడ తీసేసే విధంగా అయితే లేదు. సో ఓవరాల్గా అయితే బాగానే ఉంది. ఇంకా ఇంజన్ కండిషన్ అంటే మీరు అంతా చెక్ చేసుకోండి వెహికల్ దగ్గరకు వచ్చేసి, ఎందుకంటే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఫోటోల ఆధారంగా మేమైతే వీడియో చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, టైర్ల విషయానికి వస్తే బాగానే ఉంది. ఇంకా బాడీ సెట్టింగ్ కూడా బాగానే ఉంది. లోపల ఉంటే ఏదైనా ప్యాచ్ వర్క్ బాడీ కూడా బాగానే ఉంది కనిపిస్తుంది. కానీ ప్యాచ్ వర్క్ అంతా చేయించి పెయింటింగ్ అయితే చేయించారనిపిస్తుంది. అయినా మీరు చెక్ చేసుకోండి, నో ప్రాబ్లం. ఇక వెహికల్ విషయానికి వస్తే వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పదహైదు మోడల్ ఇది. పేపర్లు అయితే ఉన్నాయి. సో జనవరి వరకు అయితే మనకి టైం అయితే ఉంది. సో ఆలోచించి అప్పుడు అయిపోతుంది అనమాట. సో రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకు అయితే అయిపోతుంది, జనవరి చివరిలో అయిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇక ఈ వెహికల్ విషయానికి వచ్చేస్తే వెహికల్ మోడల్ పదహైదు కదా. సో అలాగే వచ్చేసి ప్రైస్ వచ్చేసి ఎంత చెప్పినారంటే మూడు లక్షల ఇరవై వేలు చెప్పారు. సో ఫిక్స్ ప్రైస్ కాదు. సో చెప్పినంత మాత్రాన మనం అంత హై అని చెప్పలేము. ప్రతి ఒక్కరు మనం రేట్ చెప్తాం, కానీ చాలా రేట్ ఎక్కువ అంటారు కొంతమంది. సో మీకు ఎక్కడ దాకా సరిపోతుందో సార్ కామెంట్ చేసి చెప్పండి, నో ప్రాబ్లం. అలాగే ఫ్రెండ్స్, ఇంకేం చెప్తానంటే ఈ స్టెప్ని టైర్ కూడా ఉంది చూడండి. లోపల బాడీ వచ్చేసి ఇలా ఉంది. సో బాడీ విషయానికి వస్తే సో కొంచెం డ్యామేజ్ ఉండొచ్చు, బాగుండొచ్చు. ఒకసారి మీరు క్లియర్గా చెక్ చేసుకోండి, నో ప్రాబ్లం. కొనేటప్పుడు ఒకటి పది సార్లు చెక్ చేసుకోండి, నా రిక్వెస్ట్ అది. ఇక అలాగే ఫ్రెండ్స్, ఈ వెహికల్ ఎక్కడ ఉందంటే మన కర్నూలు జిల్లా ఆలూరు అనమాట. సో ఆలూరులో లోకల్లో ఉంటుంది. సో డిస్క్రిప్షన్ దగ్గర మీకు ఓనర్ నెంబర్ ఇస్తాను, మీరు ఓనర్ కాల్ చేసి క్లియర్గా మాట్లాడండి. అలాగే రీడింగ్ చూసుకోండి, ఇరవై ఇరవై ఒకటి రెండు లక్షల కిలోమీటర్లు తిరిగింది అనమాట. ఫ్రెండ్స్, ఇక ఇంకో విషయం, ఈ వెహికల్ సేల్ ఏంటంటే నేను ఓనర్ నెంబర్ తీసేస్తాను. సో వెహికల్ సేల్ కావాలంటే డిస్క్రిప్షన్ దగ్గర అలాగే ఉంటుంది. ఫ్రెండ్స్, ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోతో మీ ముందుకు డెఫినెట్లీ మంచి మంచి వీడియోతో వస్తాం. త్వరగా సెలవు.